హాయ్, హలో, నమస్తే. నేను మీ వాసుదేవన్. ఏపీ రాజకీయాల్లో కాపుల కోసం అంటూ ప్రత్యేకంగా మాట్లాడటానికి ఇద్దరు తమ భుజాల మీద ఒక పెద్ద బాధ్యత వేసుకున్నారు. ఒకటి చేగొండి హరిరామ జోగయ్య గారు, ఆయన మాట్లాడటమే కాదు లెటర్స్ కూడా రాస్తుంటారు. రెండోది ముద్రగడ పద్మనాభం గారు, ఆయన మాట్లాడతారు, లెటర్స్ చాలా తక్కువ రాస్తారు. అయితే మొన్న pawankalyan గారు ఇరవై నాలుగు సీట్లకి ఒప్పుకున్న తర్వాత ఆయన ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఆ తర్వాత ఆయన వాస్తవానికి ఆయన నివాసానికి pawankalyan వస్తారని చెప్పి రెండుసార్లు సమాచారం రాలేదు. సో ఆయన ఇంకా డిసైడ్ అయిపోయారు వైసీపీలో చేరాలని. దీనికి సంబంధించి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డితోటి ఆయన మాట్లాడినట్టు రాజానగరం ఎమ్మెల్యే సోదరుడు గణేష్ ముద్రగడ గారి ఇంటికి వెళ్ళినప్పుడు ఫోన్లో మాట్లాడినట్టు తెలిసింది. పన్నెండో తేదీన ఆయన వైసీపీలోకి రావటానికి నిర్ణయించుకున్నట్ట. దీని ప్రభావం ఏమన్నా తూర్పుగోదావరి, ఉభయ గోదావరి జిల్లా రాజకీయాల మీద పడుతుందా? ముద్రగడ పద్మనాభంకు కాపుల్లో ఉన్న ఓటింగ్ పర్సంటేజ్ ఎంత? అలాగే చేగొండి హరిరామ జోగయ్య గారు కూడా తీవ్రంగా ఆగ్రహించిన సందర్భంలో కాపు సమాజంలో ఏమన్నా చీలికొచ్చిందా? వస్తే అది ఆ రెండు జిల్లాలకే పరిమితం అవుతుందా, లేకపోతే వారు రిప్రజెంట్ చేస్తున్న రెండు నియోజకవర్గాల అసెంబ్లీ నియోజకవర్గాలకు మాత్రమే పరిమితం అవుతుందా అనే దాని మీద బోల్డని సందేహాలు. సరే, వైసీపీలోకి ఈయన వెళ్తే ఉన్న పళంగా ఈయనకి ఏం టికెట్ ఇస్తారు? పిఠాపురం టికెట్ ఇస్తారా, ఈయనకి ఇస్తారా, ఈయన కుమారుడికి ఇస్తారా? ఈ సందేహాలు అయితే ఉన్నాయి, చాలామందికి ఉన్నాయి. ఒకటి, ముద్రగడ పద్మనాభం వైసీపీలోకి రావటం వల్ల ఉండే అడ్వాంటేజీ ఏంటి? తుని దగ్గర జరిగిన రైలు దగ్ధం కేసులో ఏమన్నా ఉన్న వాస్తవాలని బయటికి తీసి ఆ రోజు జరిగిందేంటి, తనని తెలుగుదేశం పార్టీ ఏ రకంగా అవమానించింది, ఇవన్నీ ఆయన చేత చెప్పించే కార్యక్రమం మొదలవుతుందా? చెప్పలేం. ఎందుకంటే సాక్షి మీడియా ద్వారా ఇప్పటికే వైసీపీ తన ప్రయత్నాల్ని ముమ్మరం చేస్తుంది, తెలుగుదేశం చాలా బలంగా కౌంటర్ చేస్తుంది రెండు వేల పంతొమ్మిదితో పోలిస్తే. దానికి తోడు వైసీపీకి ఉన్న సోషల్ మీడియా కూడా అలాగే కౌంటర్లు, ఎన్కౌంటర్లు, what not everything అన్నీ చేసుకుంటూ వస్తుంది. తెలుగుదేశానికి ధీటుగా, జనసేనకి ధీటుగా ఈరోజు కాపు సమాజాన్ని జాగృతం చేయడానికి ముద్రగడ పద్మనాభం ఏ మేరకు వైసీపీకి సహకరిస్తారు? జాగృతం చేసిన జాగృతమైన సమాజం ఏ మేరకు వైసీపీకి ఓటింగ్లో పాల్గొంటుంది? ఎందుకంటే అక్కడ ఒక రిఫ్ట్ అయితే ఉంది బీసీ కులాలకి, గోదావరి జిల్లాలో బీసీ కులాలకి కాపులకి మధ్య ఒక రిఫ్ట్ అయితే ఉన్నది. దాన్ని ఆ బ్రిడ్జ్, ఆ గ్యాప్ని బ్రిడ్జ్ చేయటం కోసం pawankalyan గారు కులాలని కలుపుకునే సిద్ధాంతం ముందుకెళ్తుంటే, ఓ పక్క ఇద్దరు నాయకులు హరిరామజోగయ్య, చేగొండి హరిరామజోగయ్య గారు కావచ్చు, అలాగే ముద్రగడ పద్మనాభం గారు కావచ్చు, వీరు కాపుల్ని విడదీసే ప్రక్రియ చేపట్టారని చెప్పేసి జనసేనలోని అగ్రనాయకత్వం ఆరోపిస్తుంది. ఆరోపించడమే కాకుండా వీళ్ళిద్దరు నాయకుల్ని అవుట్డేటెడ్ పొలిటీషియన్స్గా బీలిటిల్ చేస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ఇదంతా జరిగిన తర్వాత చూస్తే కనుక కరెక్ట్గా తాడేపల్లిగూడెం బహిరంగ సభ జరిగిన మరుసటి రోజే చేగొండి హరిరామ జోగయ్య గారి కుమారుడు ఆయన చేగొండి సూర్యప్రకాష్ గారు వైసీపీలో చేరారు. ఆయన అనేది ఏంటి, మా నాన్నగారు ఆయన ఎనభై ఎనిమిదేళ్ల సీనియర్ పాలిటీషియన్, ఆయన తీసుకునే నిర్ణయాలకి అలాగే తనకు ఒక అరవై రెండేళ్ళు వచ్చినాయి, తాను తీసుకునే నిర్ణయాలకి సంబంధం లేదు. Is independent of Chegondi Harirama Jogaiah. వీళ్ళు అనేది ఏంటి, సొంత కుమారుడినే నువ్వు మార్చుకోలేకపోయావు జోగయ్య గారు, మీరు మార్చుకోలేకపోయారు, మీరు ఇంకా కాపు సమాజాన్ని ఏం ఉద్ధరిస్తారని చెప్పేసి వీళ్ళు ఎదురు కౌంటర్ ఇస్తున్నారు. వాస్తవంగా ఏంటంటే వాళ్ళిద్దరేమి ఒక దగ్గరేమి ఉండరు ఒకటి, రెండోది ఈయన పొలిటికల్ కెరీర్ ఈయన చూసుకోవాలి, మూడు ఈయన వైసీపీలోకి రాకముందు నేషనల్ పార్టీలో బీజేపీలో ఉన్నారు, అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నారు. అలాగే ముద్రగడ గారు ప్రజారాజ్యం తరఫున క్యాంపెయిన్ చేసినప్పుడు ఆయన కాంగ్రెస్లో ఉన్నారు చేగొండి సూర్యప్రకాష్ గారు. ఇవన్నీ అందరికీ తెలిసిన విషయాలే. అందువల్ల సూర్యప్రకాష్ని బ్లేమ్ చేస్తే ఏదో అడ్వాంటేజ్ అయిపోతుందని చెప్పి తెలుగుదేశం కానీ జనసేన కానీ భావిస్తే దానివల్ల ఏం ప్రయోజనం ఉండదనేది అర్థమైంది. అన్నిటికీ అన్నిటికన్నా ముఖ్యమైన విషయం నాలుగోది ఏంటంటే కాపులు సెన్సిటైజ్ అయి ఉన్నారు జరుగుతున్న రాజకీయ పరిణామాల మీద. వాళ్ళ స్థానికంగా ఉన్న అంశాల మీద ఎవరైతే ఖచ్చితంగా మాట్లాడగలరో, పట్టుదలతోటి ఉంటారో వాళ్ళకే ఓటేయడానికి సిద్ధపడ్డారు పార్టీలకు అతీతంగా. ఒకవేళ తెలుగుదేశం వాళ్ళు బాగా పనిచేస్తే తెలుగుదేశానికి వేస్తారు, జనసేన ఇంకా సీట్లు డిక్లేర్ అవ్వాలి కదా, ఆ సీట్లలో మళ్ళీ తెలుగుదేశం వాటిలో ఎన్నిట్లో పొగబెడుతుందో తెలియదు. ఆల్రెడీ రాజమండ్రి సీటు దాని దగ్గర మళ్ళీ వద్దాం. సో మొత్తానికి ఏంటంటే ఈ సీట్లు డిక్లేర్ అయిన తర్వాత కాపు సమాజం ఎటు ప్రభావితం అవుతుంది, అంతా కూడా వైస్ జనసేనకి పడతాయా అంటే నమ్మటానికి లేదు. ఫ్రస్ట్రేటెడ్ అండ్ యాజిటేటెడ్గా ఉన్న కాపు సమాజంలోని సెక్షన్ ఆఫ్ యూత్ ఆ రోజు ఓటుకి దూరంగా ఉంటారు, లేకపోతే నోటాకన్నా వేద్దామని చెప్పి డిసైడ్ అయినట్టు సమాచారం. మరి ఇంత వొలటాలిటీ ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ముద్రగడ పద్మనాభం గారు వచ్చి వైసీపీలో చేరిన తర్వాత, లేకపోతే ఆయన కానీ ఆయన కుమారుడు కానీ, జోగయ్య గారు అయితే ఆయన జనసేనతోనే తన అంతిమ శ్వాస వరకు జనసేనతోనే ఉంటారని చెప్పారు, లెటర్లో రాశారు. ఆయన మారరు. చేగొండి హరిరామ జోగయ్య గారి కుమారుడు సూర్యప్రకాష్ ఏ రకమైన ఇంపాక్ట్ చూపించగలరు నిడదవోలు అని. ఇన్ఫ్యాక్ట్ నిడదవోలు ఆయనకి టికెట్ ఇవ్వాలని చెప్పి జనసేన తరఫున చేగొండ హరిరామ జోగయ్య గారు పుంకాను పుంకాలుగా రాసిన లెటర్స్లో అందులో ఈయన పేరు కూడా ప్రస్తావన చేశారు. నిజంగా ఆయన కంటెస్టెంటా అంటే ఆయన మటుకు ఆయన తాను కంటెస్టెంట్ కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏ పని చెబితే ఆ పని చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి మాత్రమే చెబుతున్నారు. ఒకవేళ ఆయన కంటెస్టెంట్ అయితే మరి జనసేన నుంచి కందుల దుర్గేష్ని అక్కడ నుంచోబెట్టారు. ఇన్ఫ్యాక్ట్ నిడదవోలు సామాజిక వర్గం గురించి మాట్లాడాలంటే అది కమ్మ సామాజిక వర్గం చాలా బలంగా ఉన్న ప్రాంతం, అక్కడ తెలుగుదేశం ఓటింగ్ జనసేనకు ట్రాన్స్ఫర్ కాదనేది స్థానికంగా ఉన్న second rank leaders of both the parties చెప్తున్నది. తెలుగుదేశం అంగీకరిస్తుంది, జనసేన చెబుతున్నది, రెండు ఒకటే. మరి ఇంత క్లమ్జీగా ఉన్న అట్మాస్ఫియర్లో జోగయ్య గారి కుమారుడు సూర్యప్రకాష్ ఏ రకమైన రిజల్ట్ సాధిస్తాడు? అండ్ దాంతోపాటు మరి ముద్రగడ పద్మనాభం గారు వచ్చి పిఠాపురంలో నుంచుంటే ఆయన ఏం సాధిస్తారు? అసలు వీళ్ళిద్దరూ కలిసి తూర్పుగోదావరి జిల్లా లేకపోతే పశ్చిమ గోదావరి జిల్లా, ఈ రెండు జిల్లాల్లో కాపు సమాజానికి సంబంధించిన ఓట్లు ఏ మేరకు చీలుస్తారో, అది ఎవరికి ఉపయోగపడుతుంది అంతిమంగా అనే దాని మీద అయితే బోళ్ళంత రగడ జరుగుతోంది. సో ఉన్న కన్ఫ్యూజన్కి మరింత వాల్యూ అడిషన్ చేస్తుంది ఎవరయ్యా అంటే ఇదిగో ముద్రగడ పద్మనాభం గారు అని చెప్పేసి లేటెస్ట్ డెవలప్మెంట్స్. దీనితోడు కాపు సంక్షేమ సేనకి కొంతమంది నాయకులు రాజీనామా చేశారట. కాపు సంక్షేమ సేన అనేది బీజేపీకి ఆర్ఎస్ఎస్ ఎలాగో జనసేనకి కేఎస్ఎస్ అలా అని చెప్పి చేగొండి హరిరామజోగయ్య గారు చెప్పుకుంటూ వచ్చేవాళ్ళు. మరి అదే కేఎస్ఎస్కి వాళ్ళ రాజీనామాలు కేఎస్ఎస్కి రాజీనామాలు సమర్పిస్తుంటే హరిరామ జోగయ్య గారికి షాకు అని చెప్పి ఎవరు వేసేది? సెక్షన్ ఆఫ్ ఎల్లో మీడియాలో ఇవి వస్తాయి. ఈ షాకుల మీద షాకులు అనేవన్నీ ఎల్లో మీడియా సృష్టి. సో దానివల్ల ఇప్పుడు ఎనభై ఎనిమిదేళ్ల వయసులో ఉన్న ఆయనకు షాక్ ఇస్తే ఏంది, ఇవ్వకపోతే ఏంది, వాళ్ళు రాజీనామా చేస్తే ఏంటి, రాజీనామా చేయకపోతే ఏంటి? ఆయన మటుకు ఆయన పని చేసుకుని పోతున్నాడు. pawankalyan ముఖ్యమంత్రి కావాలని అంతిమ శ్వాస వరకు అలాగే చేస్తానని కూడా ఆయన చెబుతున్నారు. So it makes no difference for him. Jogayya గారికి కాపు సంక్షేమ సేన నుంచి ఎవరన్నా రాజీనామా చేస్తే ఇంకొత్త వాళ్ళు వస్తారు, ఆయనకి ఆ ఇబ్బంది లేదు. బట్ అది ఏ రకంగా ప్రయోజనం, వాళ్ళ రాజీనామా కానీ లేకపోతే వచ్చే కొత్త వాళ్ళ ద్వారా కానీ జనసేనకి ఏ రకంగా ప్రయోజనం అంటే జోగయ్య గారి దగ్గర ఆన్సర్ లేదు. ఎంతమంది అసలు ఆయన మాట వింటారు ఫస్ట్ ఆఫ్ ఆల్, అదొకటి. పెద్ద ఆయన మనసు నొప్పించకుండా ఏదో వాళ్ళు సర్దుబాటు ధోరణిలో వెళ్ళుంటే పరిస్థితి ఇంకో రకంగా ఉండేది. కానీ నాకు సలహాలు అక్కర్లేదని చెప్పేసి pawankalyan మాట్లాడారని చెప్పేసి జోగయ్య గారు బాధపడ్డారు, మనస్తాపానికి గురయ్యారు. వెంబడే లెటర్ రాశారు. మళ్ళీ అంత మనస్తాపంలో కూడా ఆయన నాలుగు పేజీలు లెటర్ రాశారంటే ఆయన ఓపికని మెచ్చుకోవాలి కదా. ఇటు చూస్తే వాళ్ళ అబ్బాయి సూర్యప్రకాష్ నిడదవోలు నుంచి కంటెస్ట్ చేయకపోవచ్చు, బట్ కంటెస్టెంట్ అనే పేరు ప్రచారంలో ఉంది. ఇంకోటి ఈ ముద్రగడ పద్మనాభం గారి రాక వైసీపీలోకి, ఇవన్నీ ఎంత వొలటాలిటీని అక్కడ మనకు ప్రజెంట్ చేస్తున్నాయో వేరే చెప్పాల్సిన అవసరం లేదు. సో చూద్దాం ఏం జరుగుతుంది.